సత్తుపల్లి మండలం సదాశివునిపాలెం గ్రామం భీమవరం మధ్యలో ఆర్అండ్బి రోడ్డు తమ్మిలేరు వరకు సుమారు ఒకటిన్నర వరకు ఉన్న గ్రీన్ ఫీల్డ్ హైవేకి మూడు అండర్ పాస్లు ఉన్నాయి. కానీ కనీసం పదిహేను అడుగుల ఎత్తు కూడా లేదు, కేవలం ఎనిమిది అడుగులే ఉన్నాయి. దీని కారణంగా సుమారు నాలుగు వందల ఎకరాల రైతుల పొలముల నుండి గడ్డి మరియు పంటకు సంబంధించిన ఉత్పత్తులను బదిలీ చేసుకునేందుకు వీలు లేనందున భీమవరం రోడ్డుకు కలిసే విధంగా తమ్మిలేరు వంతెన నుండి సదాశివనపాలెం వరకు సర్వీస్ రోడ్డు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. మందపాటి రాజేంద్ర ప్రసాద్ రెడ్డి, ఉమామహేశ్వరరెడ్డి, గొర్ల నరసింహారెడ్డి, ఆళ్ల నాగేశ్వరరావు, దుబ్బాక చందు, చింతల పుల్లయ్య, మొరంపూడి జగన్, అన్నపురెడ్డి సత్యనారాయణ, ఆళ్ల రమేష్, ఆళ్ల రాజేష్ పాల్గొన్నారు.
సత్తుపల్లి మండలం సదాశివునిపాలెం. మా ఈ గ్రీన్ఫీల్డ్ they Khammam to Devarapalli greenfield హైవేలో భూములు కోల్పోయిన రైతులం అండి మేము. మాకు ఇక్కడ ఈ చైనేజ్ వచ్చేసరికి three eight eighty six three eight zero అండి. ఇక్కడ పియూపీలు నిర్మాణం చేయడం జరిగింది. వీటి వల్ల ఇక్కడున్న రై రైతులు వచ్చేసి మామిడి, పామాయిలు, తర్వాత కోళ్ళ ఫారాలు, వరి పొలాలు ఉన్నాయండి. వీటికి వీళ్ళు పియూపీలు వచ్చేసి ఎనిమిది అడుగులు హైట్ మాత్రమే నిర్మాణం చేయడం జరిగిందండి. వీటిలో నుండి మాకు యువతల పక్క వచ్చేసి నూట యాభై ఎకరాలు ఉన్నటువంటి రైతులు వ్యవసాయ భూములు ఎటువంటి ఉత్పత్తుల్ని తరలించడానికి వీలుగా లేదండి. కనీసం వరి కోత మిషన్లు కానీ గడ్డి ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవకాశం లేదండి. ఈ భూమి మొత్తం కూడా ఎడారిగా మారే పరిస్థితి ఉందండి. పంట నీళ్లుండి పంటలు పండించి బయటికి తీసుకెళ్ళలేని పరిస్థితి ఈరోజు ఈ గ్రీన్ఫీల్డ్ నిర్మాణం వల్ల. దీనికో దీనికోసమని మేము రెండు వేల ఇరవై ఒకటి నుండి గ్రీన్ఫీల్డ్ ఎన్హెచ్ వాళ్ళకి, తర్వాత ఇరవై రెండులో మళ్ళీ కలెక్టర్ గారికి, ఇరవై మూడులో దీన్ని శాంతం పని ఆపడం జరిగిందండి. అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు మాకు సర్వీస్ రోడ్ నిర్మాణం చేస్తామని ఈ రోజు వరకు కూడా ఎటువంటి నిర్మాణం చేయకపోగా వాళ్ళు గతంలో ఉన్నటువంటి అధికారులు చెప్పిన దానికి మాకు సంబంధం లేదన్నట్లుగా సమాధానాలు చెప్తున్నారు. ఈ ఈ రోడ్డు బాపతు మాకు ఈడ నూట యాభై ఎకరాల రైతులు ఎటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని తరలించడానికి వీలు లేదండి.